అంటే ఒక ఆలోచన ఏంటంటే, మనిషి బ్రతికున్నాడు అంటే కదులుతూనే బ్రతికున్నాడు అని చెప్తున్నాం.
అవును.
అంటే లోపల ఏదో జీవ పదార్థం ఉన్నది, ఉన్నందుకే మనిషి అన్నాడు కదులుతున్నాడు. అలానే ప్రకృతిలో ఉన్న చెట్లు, పక్షులు, జంతువులు ఏవైనా సరే ఏదో ఒక జీవ పదార్థం ఉన్నందుకే కదులుతున్నది. సరే, సడన్లీ ఓ రోజు ఏమవుతుందంటే జీవ పదార్థం అనేది బయటికి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోతుందంటే తెలియదు, అది వెళ్ళిపోతుందా ఉంటుందా అని కూడా తెలియదు.
తెలియదు.
సడన్లీ డెడ్ అయిపోతుంది.
ఇంతకుముందు మీరు అడిగితే ఇక్కడే ఆపాను నేను. సమస్య విషయంలో లేదు, భాషలో వచ్చింది.
భాషలో వచ్చింది.
సమస్య అంతా భాషలో వచ్చింది. భాష రాయబడ్డది కాబట్టి ఆ రాసిన దాన్ని నిజం చేసుకోవడానికి మనిషి ప్రయత్నంలో జీవితాలు వ్యర్థం చేసుకుంటున్నాడు. ఏది రాయబడ్డదో దానికి ఉల్టా ఉంది విషయం.
ఉల్టా ఉంది.
మనిషిలో నుంచి వాడు వెళ్ళిపోతలేడు,
మనుషుల నుంచి వెళ్ళిపోతలేదు,
ఒకటి వెళ్ళిపోతలేదు, ఉన్నదాని నుంచి మనిషి పక్క వెళ్తున్నాడు అట.
ఉన్నదాని నుంచి పక్కకి వెళ్తున్నాడు.
మనిషి పక్క వెళ్తున్నాడు. మనం వెళ్ళిపోయేదాన్ని వెళ్ళిపోయేదాన్ని అనుకోకూడదు. అది ఎప్పుడు అక్కడే ఉంది.
ఉన్నది జీవ పదార్థం ఓకే, అక్కడే ఉంది.
అది ఎప్పుడు అక్కడ సముద్రం.
సముద్రంలో మనం ఉన్నాం
ఇప్పుడు నేను సముద్రం నుంచి బయటకు వచ్చి నా నుంచి సముద్రం పక్క వెళ్ళిపోయిందని చెప్తున్నా.
కాదు, సముద్రం నుంచి మనమే బయటికి వెళ్ళాం. సో ఇప్పుడు మనం ఉన్నది అందులోనే ఉన్నాం.
ఎప్పుడు అందులోనే ఉన్నాం.
ఆహా.
రెండోది, ఒక గమనిస్తే సీక్రెట్ ఉంది ఇక్కడ.
ఓకే, చెప్పండి.
కదులుతున్న దాంతో ప్రాబ్లం ఉంది. జీవం కదులుతున్నది కాదు.
జీవం ఎప్పుడు ఒకలాగానే ఉంటుంది, కదులుతూనే.
ఇప్పుడు నేను భాషని క్రిటిసైజ్ చేసింది, నేను భాషను సరిగ్గా వాడే ప్రయత్నం చేస్తున్నా.
ఓకే.
కదులుతున్న దానే ప్రాబ్లం ఉంది. ఏది కదులుతుందో అదే సమస్యకు కారణం.
ఆహా.
జీవం అనే దానికి మూలార్థం ఏంటంటే నిశ్చల కదలిక. కదులుతుంది కానీ నేను మళ్ళీ చెప్తున్నా, కదులుతున్న దాంతోనే సమస్య ఉంది.
కదులుతుందంటే జీవం ఉన్నట్టే కదా, సమస్య ఉంది. ఓకే ఓకే
అది ఏదన్నా కావచ్చు. జీవం అనే దాన్ని ఇట్లా నిర్వచించకూడదు.
ఓకే.
నిశ్చలంగా కదులుతున్న దాన్ని జీవం అనాలి.
నిశ్చలంగా కదులుతుంది అంటే సార్ వివరణ కొద్దిగా.
భూమి
భూమి ఎప్పుడు కదులుతూ ఉంటుంది, కదులుతుంది,
నిశ్చలంగా కదులుతుంది అంటే ఎంత తిరుగుతుందంటే తిరుగుతున్నట్టు తెలుస్తలేదు.
తెలుస్తలేదు. అవును.
అది నిజమైన కదలిక.
ఆహా.
జీవి అంటే ఉంది కానీ ఉన్నట్టు తెలియకూడదు. అంత లయబద్ధంగా కదలాలి. హార్మనీ ప్రకృతి యొక్క మూల సిద్ధాంతంలో ఉంది హార్మనీ, ఒక అనంతమైన సామరస్యం. అది కోల్పోతున్నవాడు మనిషి నిరంతరం. ఆధ్యాత్మికత ధ్యానం యొక్క మూల ప్రవృత్తి ఏమిటంటే కదులుతూనే ఉండాలి మీరు, తప్పదు. కానీ ఆ కదలికలో మెల్లగా ఒక నిశ్చలత్వం, ఒక ప్రశాంతతత్వం రావాలి.
హ్మ్.
వచ్చిందా మీరు లేనట్టు. ఇంకా జీవి స్థిరపడ్డది, జీవుడు లేడు. కదిలినంతసేపు జీవుడు ఉన్నాడు.
ఓకే.
ఎప్పుడైతే అది ప్రశాంత స్థితికి వస్తుందో, అది ఎలా కదలాలో అలా కదులుతుందో, జీవుడు పక్కకి వెళ్ళిపోతాడు. అంటే the doer disappears.
హుహు.
First ఇనిషియల్గా వయలిన్ నేర్చుకున్నప్పుడు వయలిన్ వాయించేవాడు ఉంటాడు,
హ్మ్.
అందుకే తప్పులు తప్పులు వస్తాయి. వయలిన్ సంపూర్ణంగా వచ్చిన తర్వాత వాయించేవాడు ఎవడు ఉండడు, ఇంకా
అవును.
కదులుతుంటుంది. అంటే జస్ట్ హ్యాపెన్స్. అది నిజంగా ఆచి తీసి ఈ వేలు తర్వాత ఈ వేలు పెట్టాలి గుర్తుంది నాకు, ఎవరు వాయించలేడు,
ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతుంది.
ఆటోమేటిక్గా. సో నిశ్చలత్వంలో నిరంతర కదలిక, జీవం అంతవరకే.
నిశ్చలత్వంలో నిరంతర కదలికను జీవం.
నిశ్చలంగా ఉంది, ప్రశాంతంగా ఉండి నిరంతరం కదులుతుంది. అట్లా it's just like it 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 లేదు.
హ్మ్. హుహు.
There is tremendous harmony. ఎప్పుడైనా ఆక్టోపస్ చూసిరా?
ఆక్టోపస్ చూడలేదు.
సముద్రంలో ఉంటుంది, ఇట్లా టెంటకిల్స్ ఉంటాయి,
హ్మ్. 8 కాళ్ళు
8, 50 ఉంటాయి దానికి, ఎన్నన్నా
Star fish.
చాలా ఉంటాయి.
ఉండొచ్చు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
బారుగా నూడిల్స్ లాగా ఉంటాయి కదా!
అవునవును. నూడిల్స్‌లా.
తర్వాత ఇంకొకటి ఉంటుంది, దాన్ని ఏమంటారు, ఏదో అంటారు, ఆలుగ ఏదో ఒకటి ఇట్లా ఉండి మొత్తం ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఒక రౌండ్ బుగ్గలాగా ఉంటుంది,
ఆ!
Jelly fish.
Jelly fish.
ఆ!
అది ఎప్పుడన్నా కదిలితే చూడండి అసలు.
స్లోగా వెళ్ళాలి. మూమెంట్. ఆ!
తర్వాత అది దాని యొక్క రిధం. అది కనుక ఆవు నడిచినట్టు నడవాలంటే సస్తుంది, అది
హ్మ్.
కప్ప నడిచినట్టు ఆవు నడవాలంటే చచ్చే. There is a rhythm. ఆ రిధమ్ ప్యాటర్న్లో ఉన్నాయి. నిజానికి మనిషే కప్ప అనుకో, కప్ప లాంటి శరీర భాగాలు ఉంటే మనిషి అనుకుంటాడు నేను అందరిలా నడవలేకపోతాను.
హ్మ్.
వాడు వేరే వాళ్ళ లాగా నడిచే ప్రయత్నంలో వాడు సొంత నడక కోల్పోతున్నాడు.
హుహు.
అంటే తన యొక్క నిశ్చలంగా కదిలే కదలికకి వాడు అడ్డు పెడుతున్నాడు మొట్టమొదటిసారి. అంటే జీవుడు ఎంటర్ అయ్యిండు.
హుహు.
జీవుడు పక్కకు తప్పుకోవాలంటే దాన్ని సహజంగా నువ్వు సెటిల్ చేయాలి. ఎగ్జాంపుల్, ఒక ఫ్లవర్ ఇట్లా కనిపిస్తుంది అని ఇట్లా అయ్యి ఇట్లా కిందికై ఇట్లా, there is a rhythm. అక్కడ చేసేవాళ్ళు ఎవరు లేడు. ఆ నిశ్చలమైన కాదు, అట్లా ముడుచుకుంటుంది, అట్లా ముడుచుకుంటుంది, అట్లా ఇట్లా వస్తుంది. There is great rhythm. ఆ రిధంలో లేనివాడు ఒక్కడే ఒక్కడు భూమి మీద మనిషి. తద్వారా మనిషి మైండ్ ఎప్పుడు సరిగ్గా ఆలోచించదు, మైండ్ ఎప్పుడు ప్రశాంతంగా ఉండదు, ఏది నచ్చదు. Because rhythm బీకింది. ఇప్పుడు ఫుల్ గొడవ అయింది, నెత్తులు వలగొట్టుకున్నారు, సినిమా చూసి ఎంజాయ్ చేయమను.
హ్మ్. చేయలేడు.
సినిమాలో విషయం ఉంటే ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి కదా.
అవును. ఎప్పుడైనా
సినిమాలో ఏ విషయం లేదు, అంతా నీలో ఉంది.
జీవుడు బాగుంటే సినిమా బాగుంటుంది. ఇప్పుడు కపిల్ శర్మ అందరు నవ్విస్తాడు. కపిల్ శర్మలో నిజంగా గొప్ప నవ్వించే లక్షణం లేదు, అట్లాంటి పంచులు చాలామంది వేస్తారు.
హ్మ్.
కానీ కపిల్ శర్మ నవ్విస్తాడన్న ఒక థాట్ మనం మానవ సమాజానికి వచ్చింది. అందుకని కపిల్ శర్మ షోకి వెళ్తున్నప్పుడే ప్రిపేర్ అయిపోతారు నవ్వడానికి. కపిల్ శర్మ వచ్చి ఏమి చేయడు, <clears throat> క్యాబే అనగానే నవ్వుతారు.
హుహు. అవునా?
అట్లా క్యాబే అని అమ్మ అంటే నవ్వరు, నాయనంటే నవ్వరు, క్యాబే అని ఉల్టా అంటారు తిరిగి వాడిని.
ఆ!
ఇప్పుడు రసెల్ పీటర్స్ ఉన్నాడు, one of the famous standup comedian. Hey how are you doing motherfuckers అంటాడు వచ్చి. అనగానే అందరూ ఏ నవ్వుతారు. అసలు బయటి వాడు ఎవడన్నా ఇంకోటి $10,000 పెట్టి తిట్టించుకుంటారు అట్లా.
హ్మ్.
ఒక్కడు బయట అంటే పై బల కొడతారు పోలీస్ కేసులు అయితే. కొన్ని చోట్ల నువ్వు హార్మోనీలో ఉన్నావు, నీకేది అంటుకోదు.
హుహు.
హోలీ రోజు ఎగ్జాంపుల్,
ఎంతైనా పూస్తారు జనాలు.
ఆ ఒక్కరోజు నువ్వే, కానీ ఒక కొత్త ప్రాణి ఉంది నీలో. ఎవరో అది స్వామి కాదు. ఆ రోజు రంగులు పూస్తుంటే నవ్వుతున్నాడు ఎవరో అతను. ఆ మిగతా 364 days somebody else is living there. He is very serious type. ముట్టుకుంటే అంటుకుపోయేది అంటారు కదా, కరెంటు తీగలాగా. అంత పనికిరాని లఫుడ్ డైలాగులు పెడుతున్నారు.
వాడి మసై బూడిదైపోతారు.
అసలు ఒక్కడన్నా కూల్చేస్తా చంపేస్తా ఇదే ఉంది అసలు. అసలు ఇప్పుడు ఈ దర్శకులు అయితే తీసేవాళ్ళు they are all some problem ఉంది. అంటే లైఫ్ చాలా
వాళ్ళ ఆలోచనని మెటీరియలైజ్ చేసి చూపిస్తున్నారు సార్.
అంతే, రియల్గా చేయలేరు కాబట్టి అట్లా.
ఆ! అట్లా ఇప్పుడు డ్రీమ్ వస్తుంది.
మన పోలీస్ కేసులు గీలీస్ కేసులు లేకపోతే అసలు ఏ రేంజ్లో టార్చర్ పెట్టుకున్నాం ఒకరినొకరు మనం.
అంతే కదా!
అయితే నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంది, కదలికలో సమస్య ఉంది, నిశ్చల కదలికలోకి రావాలి.
అంటే ఇది మరణం అనేది మరి ఉట్టిదేనా సార్ మీరన్నది?
అసలు లేదు, ఏది మరణిస్తలేదు ఇక్కడ.
ఏది మరణిస్తలేదు.
ఆహా,
మనం ఆ ఫ్లోలో వెళ్ళిపోతున్నాం కాబట్టి.
నీవు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదంతా.
ఇప్పుడు మీరు చెప్పినది పుష్పం ఉన్నది. ఒక రిథమ్ వెళ్ళిపోతుంది, పూస్తున్నది, వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది అంటున్నారు.
ఇప్పుడు ఒక ఓల్డ్ స్టోరీ ఉంది స్వామి గారు, ఏనుగు కథ.
నేను
నలుగురు గుడ్డోళ్ళు ఏనుగుని టచ్ చేశారు.
ఓకే.
ఏనుగు ఎలా ఉంటుందంటే ఒకటి తొండం ఉంటుందని చెప్పాడు. ఇది పాత కథ, నేను కొత్త కథ చెప్తా, అంటే చాలా పాతగా అయిపోయింది, అందరు చాలా వాడుకున్నారు.
ఆ! ఆ! చెప్పండి.
ఒక చీమ కారు అది ఉంటుంది కదా పోగొట్టం,
ఆ! పొగ కొట్టం.
అక్కడి నుంచే కారును చూస్తుంది.
ఆ!
ఇప్పుడు అది కారుని డిస్క్రైబ్ చేస్తే జస్ట్ పొగ పొగనే ఉంటుంది ఆ డిస్క్రిప్షన్.
అవును.
అట్లా మన పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి కదులుతున్నది ఆగుతుంది, దాన్ని తగలబెడుతున్నాం. మళ్ళీ ఒకరు పుడుతున్నారు, మళ్ళీ వాడు పెరుగుతున్నాడు, మళ్ళీ వాడు ముసలిగా అవుతున్నాడు, మళ్ళీ వాడు ఆగుతున్నాడు, వాడిని తగలబెడుతున్నాం, వాడిని అంటు పెడుతున్నాం. ఇది మనం చూసిన ప్యాటర్న్.
అవును.
ఆ ప్యాటర్న్ డెఫినేషన్లో మరణం అనే పదం వచ్చింది.
మధ్యలో వచ్చింది.
There is nothing dies. ఇప్పుడు ఇంకో చిన్న మాష అంటే మేధావులందరూ ఆలోచించండి కాస్త. మీరు భోజనం చేస్తున్నారు, అరటిపండు తింటున్నారు. ఇప్పుడు అరటిపండు తింటున్న తర్వాత అరటిపండు కలిసిపోయింది,
హ్మ్. మనలో కలిసిపోయింది. ఓకే.
ఇప్పుడు మీలో అరటిపండు ఉన్నట్టేగా
ఉన్నట్టే.
కదా.
ఆ!
ఇప్పుడు మీరు చనిపోయిన తర్వాత ఒక చీమ దాన్ని తింటుంది, చీమలో మీరు లేరా?
ఉన్నట్టే.
అయిపోయా, బాత్ ఖతం.
కానీ ఇది అర్థం చేసుకోవడం కొద్దిగా
అర్థం చేసుకో, నేను అర్థం చేసుకోమని చెప్తలేను, ఇలా ఉందా లేదా అని మాత్రం అడుగుతున్నా.
ఆ! ఉన్నది.
అర్థమైతే అర్థమైంది, అర్థం కాకపోతే అర్థం కాలేదు.
శంకరాచార్యులు చెప్పినట్టుగా ఉంది. అంతా ఒకటే అన్నట్టు.
నేను అట్లా కూడా చెప్పను.
మీకేమన్నా ఆ! అంటే నేనంటున్నాను.
అది ఓకే, అది సిద్ధాంతాల గురించి చెప్తలేను.
అవును. ఆ!
If there is logic మొత్తానికి అప్లై చేద్దాం.
ఓకే.
సముద్రంలో ఎక్కడ వాటర్ పట్టుకొని టెస్ట్ చేయించినా ఉప్పు శాతం ఉంటుంది, సత్యం అట్లుంటుంది.
ఉంటది. సత్యం సత్యమే అంతే.
సత్యం సత్యమే, అది ఒక ఏరియాలో స్పీడ్ అట్లా ఉండదు.
ఉండదు. ఆ! సో, జీవం అంతటా ఉన్నట్టు దీన్ని బట్టి చూస్తే మీరు.
జీవమే ఉంది.
అంత జీవమే ఉంది.
కొన్నిసార్లు జీవము నిర్జీవమై కూడా ఉంటుంది, దాని స్వభావం అది.
నిర్జీవమై కూడా ఉంటది.
జీవం అంటేనే అది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక లిబరేటెడ్ మ్యాన్ ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పే కాంటెక్స్ట్ సరిగ్గా అర్థం చేసుకోకపోతే పిచ్చెక్కుతుంది అసలు.
ఓకే.
ఆ లిబరేటెడ్ మ్యాను సత్యవాక్ పరిపాలకుడు అందరూ అనుకున్నారు.
హ్మ్.
హఠాత్తుగా తెలిసింది అతను ఒక అబద్ధం చెప్పాడు.
హ్మ్.
అందరు అగెనిస్ట్ అయ్యారు తనకి. నాలాంటి వాడు ఎవడో ఒక వెళ్ళి అడిగాడు, సార్ మీరు లిబరేటెడ్ కదా,
అబద్ధం ఎందుకు చెప్పారు?
మీ జ్ఞానోదయం పొందింది, మీ సత్యంలో ఉండాలి అంటే. అప్పుడు అతను చెప్పాడంటే, if you really understand liberation you can lie, that is liberation. అంటే నాకు అబద్ధమాడే స్వేచ్ఛ కూడా లేని లిబరేషన్ ఏమిటి అసలు, what is this?
అది కూడా కరెక్టే.
సో లిబరేషన్లో ఉన్నవాడు ఎట్లుంటాడనే ధారణ వేరు, మరణం లాంటిది. లిబరేషన్లో ఉన్నవాడు అందుకే అర్థం కాడు, ఎందుకంటే వాడు నీ ధారణ నువ్వు అనుకున్నట్టు లేడు వాడు.
ఎట్లా?
ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు ఉన్నాడా వాడు ఖచ్చితంగా ఒక సంస్థ నుంచే బయటకు వచ్చి ఉండాలి.
కరెక్ట్. హ్మ్.
ఒక సంస్థ నుంచి బయటకు వచ్చిన ప్రొడక్ట్ ఎప్పుడు మనకి తప్పుడు సంకేతాలు ఇవ్వదు.
బ్రాండ్ లాగా.
ఒక స్వామీజీ సంస్థ నుంచి బయటకు వస్తాడు,
హ్మ్. Correct.
It's a product. అందుకని అతని వేషధారణ సేమ్ ఉంటుంది. ఇప్పుడు బారిస్తా కాఫీ షాప్ లోగో మారదు, తరాలు మారినా లోగోలు మారవు.
మారదు. మారదు. కరెక్ట్.
It never changes.
ఆ!
భాష మారొచ్చు, వేషం మారతలేదు. భాష మారొచ్చు, భాషలో చెప్తున్న అంశం మారతలేదు.
అంశం అదే.
నిన్న చిన్నజీయర్ స్వామి చెప్తున్నాడు, ఎలాంటి వారికైనా కూడా ఒకే తరుణోపాయం నారాయణ మంత్రం. అది ఆయన సిద్ధాంతం, సింపుల్.
అంతే.
క్రిస్టియన్ నైచలేగా. ఇప్పుడు సేమ్ స్వామీజీ మొత్తం చెప్పి ఎక్కడెక్కడ నారాయణ అంటుండో అక్కడెక్కడ జీసస్ అంటే క్రిస్టియన్ గాస్పెల్ అవుతుంది, Same ditto.
సేమ్. Copy అంతే.
మళ్ళీ దానికి కొత్త గ్రంథాలు అన్వేషణ అక్కర్లేదు.
ఫార్మాటే ఒకటే.
లిబరేటెడ్ సోల్ అట్లుండదు.
ఆహా!
అండ్ నా ఉద్దేశం వాళ్ళు తప్పనట్లే, వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. వాళ్ళ వల్ల హిందూ ధర్మం సురక్షితంగా ఉంటుంది. 100% వాళ్ళు ఉండాలి.
హ్మ్.
మనం చెప్తున్న సబ్జెక్ట్ని బట్టి మనం వాళ్ళని నెగేట్ చేస్తున్నాం అంతే. సాంప్రదాయం విషయంలో వాళ్ళు లేకపోతే, శంకరాచార్యులు లేకపోతే మన భారతదేశం ఎప్పుడో వేరే మతస్థుల చేతుల్లో కబ్జా అయి నాశనమై ఉండేది.
ఓకే.
సో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, స్వామీజీలు, రకరకాల పీఠాలు, వీళ్ళు నిరంతరం సర్వీలెన్స్ చేస్తూ మన భారతదేశం యొక్క శాంక్టిటీని కాపాడుతున్నారు. ఆ విషయంలో నో డిస్ప్యూట్. నేను చెప్తున్నది కంప్లీట్ డిఫరెంట్ డైమెన్షన్. అంటే when it comes to liberation it is beyond boundaries.
హ్మ్.
అందుకని అట్లా చర్చ చేయవలసి వచ్చింది. సో లిబరేషన్లో ఉన్నవాడు ఎలా ఉంటాడని చదివిన వాడికి దాన్ని ఆధారం చేసుకొని మనం చూస్తాం, ఇలా ఇలా ఉన్నాడు వీళ్ళు లిబరేటెడ్ మ్యాన్.
హుహు. అలా అంటే ఇప్పుడు నాకు ఒకటి ఆలోచన, కొత్త ఆలోచన వచ్చింది. ఇప్పుడు మన శరీరాన్ని మన చేతుల్లో ఉన్నట్టు కదా! కాపాడుకోవడం కొంతవరకు.
కొంతవరకే మీ యొక్క చెయ్యి మీ చేతులు ఉంది, దాన్ని కడుక్కోవచ్చు.
హ్మ్.
మీ గుండె
గుండె కాపాడుకున్నన్ని రోజులు మన చేతుల్లో లేదంటారు.
మీ చేతులు లేదు, అది మీ చేతికి దూరంగా ఉంది కొంచెం,
ఓకే.
మీరు దాన్ని ముట్టుకోలేరు. దాన్ని ఆర్టికల్ ఎప్పుడు ఇది అనుకుంటే ఉంగరం పెడతారు దీనికి, అనుకుంటే దీనికి మైదాకేస్తారు.
ఆ!
గుండె బయట ఉంటే ఎన్ని మైదాకులు ఎదురు దానికి ఇప్పటి వరకు. దాన్ని కూడా మరి అది పియర్సింగ్ చేయదు, ముక్కు పుడక, గుండె పుడక.
ఆ!
అప్పుడు వచ్చేవి రిలయన్స్ ఇండస్ట్రీ ఇట్లాంటి వాళ్ళందరూ గుండెను కాపాడే పౌచ్ అని వచ్చేది.
ఆహా!
అప్పుడు ముక్కు బయటకున్నట్టే చెవులు ఎక్కడో మెడకుండేది గుండె.
అవునండి. <laughs>
మా ఆయన పడుకుంటే గుండె కోసుకుపోయారండి ఎవరు, ఇట్లా అంటే రకరకాల చర్చలు వినుండేవాళ్ళు. సో ఏది అత్యంత అమూల్యమో ప్రకృతి నీ చేతిలో పెట్టలే,
ఇది కూడా కరెక్టే.
పనికిరానివన్నీ నీకు అందుబాటులో పెట్టింది. అంటే ఏవి పోయినా పర్వాలేదు, నువ్వు ఎలాగో పోగొట్టుకుంటావు.
ఆ! ఆహా!
రజనీష్ మాట చెప్పిండు, నువ్వు చేసే ప్రతి పని అసంపూర్ణంగానే ఉందిగా. నువ్వంటే ఇన్ జనరల్ మనిషి చేసే అన్ని పనులు అసంపూర్ణంగానే ఎండ్ అవుతాయి, ఏది పరిపూర్ణంగా పూర్తి చేయలేడు మనిషి.
ఆ!
రెండోది, మనిషికున్న ఒకానొక స్వభావం, వాడు గురువు కానీ దానం ఎవడన్నా కానీ మర్చిపోతారా లేదా అప్పుడప్పుడు.
అవును. మర్చిపోతాం.
ఒకవేళ శ్వాసించే పని నువ్వే చేసింటే నువ్వు ఎప్పుడు చచ్చిపోదు, ఎందుకంటే నువ్వు మర్చిపోతావు అప్పుడప్పుడు శ్వాసించడం.
ఆ! అవును.
అది ప్రకృతి చేతిలో పెట్టుకుంది కాబట్టి నువ్వు బతకగలుగుతున్నావు.
ఉంది. కరెక్ట్.
సో నీవు జీవించడానికి కారణం నువ్వు కానే కాదు,
ప్రకృతే దానికి.
నీవు శ్వాసిస్తలేవు, శ్వాస వల్లనే నీవు ఉన్నావు.
అవును.
తద్వారా నువ్వు నేను బతుకున్నా, నేను బతకడానికి ఇవన్నీ చేస్తున్నా నీ యొక్క మెట్ట వేదాంతం అసలు
కరెక్ట్. అంటే ఇప్పుడు ఇవన్నీ
అబద్ధం. రియాలిటీ ఏంది, నువ్వు ఏమన్నా చెయ్యి, అది నీది.
హ్మ్. హ్మ్.
ఇల్లు నువ్వు కట్టుతున్నావు, కారు నువ్వు కొంటున్నావు, బతకడానికి కారణం నువ్వు కాదు.
అవును. కాదు గదా!
ఎందుకంటే బతకడానికి కారణభూతమైనటువంటి శ్వాస నీ చేతిలో లేదు.
లేదు.
సో అదే జీవం అంటే అత్యంత అమూల్యం. ఎందుకంటే జీవం అనేది ఏతుందో అది యూనివర్సల్ హార్మనీ కోసం పనిచేస్తుంటుంది.
హ్మ్.
జీవం నీ జీవుడు వేరు, నా జీవుడు వేరు, ఆ జీవుడు వేరు, ఆడి జీవుడు వేరు.
కానీ జీవం ఒకటే.
మనందరి జీవం ఒకటే, మనందరం పీల్చే గాలి ఒకటే.
ఒకటే. ఒకటే.
ఎట్లా పీలుస్తావు నీ ఛాయిస్, అది నీ ఈగో.
అవును.
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళంతా ఒకేలా పీలుస్తారు గాలి, ఆరోగ్యంగా లేనివాడు ఎక్కువ తక్కువ పీలుస్తాడు.
ఎక్కువ తక్కువ.
జీవుడు ఎంటర్ అయ్యిండు, ఆస్తమా వచ్చింది.
హ్మ్. హ్మ్.
జీవం ఉన్న చోట ప్రశాంతతనే ఉంటుంది. చిన్నపిల్లల పొట్ట, చిన్నపిల్లల కదలికలు, ఒక నిర్మలత్వం ఉంటుంది, ఒక
చిన్న చీమ వేరే జంతువులు కూడా సేమ్.
చిన్న ఇంతే.
హ్మ్.
This is life. ఇదే రకరకాలుగా ఒకటి ఇట్లా, ఒకటి ఇట్లా. This is life. ఒక్కొక్క దానికి ఒక రిధం ఉంది.
అవును.
ఈ అన్ని రిధమ్స్ వెనుక ఒక రిధం ఉంది, అది జీవం అన్నట్టు.
అదే అండి.
అది తెలుసుకునేది కాదు, నువ్వు అనుభవించవచ్చు. ఈ క్షణం ఉంది ఇక్కడ, అది నువ్వైతే తప్ప తెలియదు. ఇది పుస్తకాల్లో దొరకదు.
దొరకదు. అవును.
అట్లీస్ట్ ఊరికే నిన్న ఒక ఫ్రెండ్ వచ్చాడు, అసలు ధ్యానం ఎందుకు చేస్తున్నావు, కదలకుండా ఊరికే కూర్చో అట్లా. ఇప్పుడు బాడీని ఇట్లా పడేసి
ఫ్రీగా వదిలేసి కూర్చో.
ఫస్ట్ ఒకసారి చూడు బాడీని అసలు, how beautiful it is. ఎంత మిస్టరీ ఆఫ్ మిస్టరీస్ ఉంది ఇక్కడ. ప్రపంచంలో share market up and down కావచ్చు, ప్రభుత్వాలు పడిపోవచ్చు, దాంతో ఏ సంబంధం లేకుండా తన పని తాను చేసుకుంటుంది. ఒక మిస్టరీ. బయట వర్షం వస్తే లోపల వేడి పుట్టించుకుంటుంది, బయట వేడి ఉంటే లోపల నుంచి చెమట బయటకు కక్కుతుంది, నీళ్ళు ఎక్కువ తాగితే తయారు చేసుకుని బయటికి పోసేస్తుంది. మనిషి చేసే పనులు మనిషి ఈగోకి అతీతంగా ఒకటి పనిచేస్తుంది. That is true life. దాన్ని పట్టుకున్నవాడు ఒక రమణ మహర్షి. దాంతో అత్యంత ముఖ్యమైన దాంతో లీనమై ఉండడం ఎంత బాగుంది అసలు. ఇప్పుడు పార్టీ క్యాడర్ 100 మంది ఉంటారు, ముఖ్యమంత్రి ఫ్రెండ్షిప్ ఎంత బాగుంటుంది.
అవును.
అట్లా ముఖ్యమైన దాంతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు జ్ఞాని.
జ్ఞాని. కరెక్ట్.
బండితో ఫ్రెండ్షిప్ చేయట్లేదు, జాబ్తో చేయట్లేదు, పనికిరాని వస్తే పోతే ఎందుకు, వచ్చిపోయే ఉన్న చోట మనసు ప్రశాంతత ఉండదు. ఎప్పుడు స్థిరంగా ఉండేది. ఎన్ని ప్యాటర్న్స్, చేప, డాల్ఫిన్, ఎవరు అట్లా మేఘం ఇట్లా పోతుంది, అది ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, ఆల్వేస్ సేమ్.
ఫ్లవర్.
అక్కడ ఉంది విషయం. అది ఎప్పుడు ఉంది, అదే నీవు. ఐడెంటిఫై బాడీతో అయినవా ఇది పోతుంది, ఐడెంటిఫై ఉన్నదాంతో అయినవా అది ఎప్పుడు ఉంటుంది. కానీ అది మనం అనుకున్నట్టు ఉండదు, దాని జ్ఞాపకాలు ఉండవు.
హ్మ్.
తద్వారా నువ్వు క్లెయిమ్ చేసుకోలేవు. ఆధ్యాత్మికతకు సంబంధించిన ఈ ఒక్క యాంగిల్ చెప్పి ముగిస్తా. నువ్వు ఎక్కడి నుంచినా లిబరేట్ కావచ్చు,
హ్మ్.
ఎక్కడి నుంచినా లిబరేట్ కావచ్చు. ఇది ఒకటి. బాడీని వదిలే, మైండ్ని వదిలే, ఇది నేను కాదు, ఈ జీవాన్ని నేను, ఈ రిధం అది నేను అనుకున్నావా, అది ఎప్పుడు ఉంది, తద్వారా ఎప్పుడు ఉంది.
హ్మ్. ఇప్పుడు
ప్రతి పువ్వులో నువ్వు ఉన్నావు, ప్రతి కదలికలో నువ్వు ఉన్నావు, చేపలు నువ్వు ఉన్నావు, చిన్నపిల్లాడి శ్వాసలో నీవు ఉన్నావు.
రామ్‌తో అదే అని చెప్తాడు. అంతటా నేను
నాకు తెలియదు రామ్తా చెప్పినా చెప్పకపోయినా నేను చెప్తున్నాను.
కరెక్ట్.
అంటే నాకు రామ్తా ఆధారం కాదు.
కాదు. హ్మ్.
సో నేను చూస్తున్నా రిధంని, ఆ రిధం నాలో డిస్కవర్ చేసిన. ఎందుకు అందరంటే నువ్వు ఉద్యోగం ఎందుకు చేస్తున్నావు, ఎంత టాలెంట్ ఎందుకు పరిగెడతలేవు? I want to be with it. ఎప్పుడు వస్తుంది చర్చ, అరే నీలాంటి టాలెంట్ ఉన్నోడు ఏమైనా చేయొచ్చు
ఇప్పుడు అదే కదా సార్. యెస్.
అంటే. నేను నా ప్రశాంతతలో నేను కదులుతున్నా. సక్సెస్ అయితే ఏంది, ఫెయిల్ అయితే ఏంది. ఒక సామెత ఉంటుంది, సచ్చినోని ముడ్డి ఎలకలేస్తుంది బోర్లేస్తుంది, కొంచెం ఫరక్నే పడతా. రిధం పట్టుకున్న వాడిని ఏం పట్టుకోదు, ఇంకా అయిపోయింది. చూడ్డానికి అనిపిస్తుంది ఏదో బొమ్మలు వేస్తున్నాడు, అన్నిట్లో రిధం మిస్ కాకుండానే చూస్తున్నా. నేను ఒక పాట రాసిన చిన్నది. ప్రతి ప్రాణి శ్వాసలో, ప్రతి పాట ప్రాసలో, ప్రతి ప్రాణి శ్వాసలో, ప్రతి పాట ప్రాసలో, ప్రతి పాప నవ్వులో ఉన్నది నీవే. ప్రతి ప్రాణి శ్వాసలో, ప్రతి పాట ప్రాసలో, ప్రతి పాప నవ్వులో ఉన్నది నీవే. పాట రాసింది నీవే, బాణి కట్టింది నీవే, పాడుకుంటున్నది నీవే, పరవశిస్తున్నది నీవే, పదము పదము మధ్య శూన్యము నీవే. రాసింది కట్టింది వింటున్నది నీవే, పదము పదము మధ్య గానము నీవే. నీవే విశ్వం, నీవే సమస్తం, నీవే శూన్యం, నీవే దైవం. నీవే విశ్వం, నీవే సమస్తం, నీవే శూన్యం, నీవే దైవం. నీవే అంతా అంతటా నీవే, ఉన్నదే నీవని తెలుసుకో తెలుసుకో. చెట్టులో పుట్టలో నింగిలో నీటిలో నిన్ను నువ్వే కలుసుకో.
గాలిలో నీటిలో చెల్లిలో బల్లిలో నిన్ను నువ్వే తెలుసుకో. ప్రతి ఏరులో పారే నీటివి నీవే, ఈ గాలిలో ఎగిరే దుమ్మువు నీవే, పూరెక్కలో విరిసే శక్తివి నీవే, పక్షి రెక్కలో నిండే గతివి నీవే. నీవే అంత, నీవే అంత, నీవే అంత, అంతా నీవే. అంతలో నీవే, నీలో అంత, నిండని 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 నిండుగా నీవే విశ్వం, నీవే సమస్తం, నీవే శూన్యం, నీవే దైవం, నీవే అంతా అంతటా నీవే, ఉన్నదే నీవని తెలుసుకో తెలుసుకో. చెట్టులో పుట్టలో నింగిలో నీటిలో నిన్ను నువ్వే కలుసుకో. నెక్స్ట్ ఏదైనా పెట్టుకో. రాయిలో రప్పలో నింగిలో పొంగులో నిన్ను నువ్వే వెతుకుకో. ఇది ఒక ఆటోలో పోతూ పాడుకునేట్లు నేను.
ఉండరు సార్
మా ఆటో డ్రైవర్ ఉండే అక్బర్, ఆటో పక్క ఆపిండు. నాకు తెలియదు అది, నేను పాడుతున్నా కళ్ళు మూసుకున్నట్లు.
ఆపిందా? ఆ! ఆ!
अरे क्या अच्छा गाना गाया तुम, चलो चाय पिला देंगे, है ना, तुमको समझ में आ गया.
ఆ!
हमको हम ऐसे रहते मगर हमको बोलने नहीं आता.
ఆ! బోల్నా ఆతా.
हाँ, सब मादरचोद साले हैं सब,
సही. <laughs>
तुम और मैं अच्छा चलो चाय पिएंगे.
కానీ చాలా మంచి అర్థం ఉంది సార్.
ఉంది అంటే నేను ఊరికే చెప్తలేను, ఇంకోటి నమ్మించాలనుకోవట్లేదు. నా మెయిన్ కోర్ ఏంటంటే ఇది సత్యం అంటే అసలు నమ్మించకూడదు.
ట్రూత్. సత్యం అది. అవును.
నమ్మిస్తున్నావా సత్యం లేదు. సత్యంకి నువ్వు లోగో పెట్టినవా, రంగు వేసినవా, దానికి ప్రొడక్ట్ ఇచ్చినవా, అయిపోయింది.
అయిపోయింది.
You are killing it. నువ్వు పైసలు ఇచ్చి ఒట్టేయించుకుంటున్నావు అంటేనే అయిపోయింది. నమ్మితే పైసలు ఇచ్చి పంపి, క్లోజ్ ఫ్రెండ్ ప్రామిసరీ నోట్ రాయించుకున్నావు, అయిపోయింది కథ.
ఆ!
No more friendship, something else వచ్చేసింది.
అంతే కరెక్టే.
అట్లా సత్యానికి జీవానికి ఇవన్నీ ఒకటే. ప్రాణము, సత్యము, శ్వాస, జీవము, ప్రకృతి, లేకపోతే సతోరి, చీ, రకరకాల పేర్లు పెట్టుకున్నారు.
అంతా ఒకటే. సతో ఓకే.
అట్లా చీ అని ఒక పేరు పెట్టుకున్నారు అంటే ఒక నిరంతర కదలిక, ఒక శక్తి. దీనికే ఇప్పుడు ఈ రిధం ఉంది కదా, దీనికి నటరాజ్ అని పేరు.
ఆ!
ఓకే.
అంటే ఈ నిరంతర కదలికని మనం శివుడు అంటున్నాం.
శివుడు అంటున్నాడు.
రిధం, సృష్టి లయ కారకుడు.
ఆ! ఆ!
ఇట్లా అడ్డగోలు పనులు చేసేటోడు కాదు శివుడు.
ఆ! కాదు. కాదు.
ఒక నిరంతరం రిధంలో ఉండి ఆ రిధంని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ రిధంని డిస్టర్బ్ అయితే దాన్ని తీసేస్తున్నాడు. చల్ హట్ సాలే బార్ జావదు, రిధం కూడా డిస్టర్బ్ ఓరే.
హ్మ్.
ఇప్పుడు ఒక డ్యాన్స్ చేస్తున్నాడు, వాడు అడ్డగోలు చేస్తే ఏం చేస్తారు?
ఆ!
ఎంత క్లోజ్ ఫ్రెండ్ కానీ పక్కకి జరుపుతారా లేదా?
పక్క జరుపుతారు. అవును. వెళ్ళిపో.
పక్క జరుపు, పక్క జరుపు అంటే రిధంకి డిస్టర్బ్ అవుతుంది.
ఓహో! ఓకే. ఓకే.
రిధంలో ఉండు, నిన్ను ఎవడు పక్క జరపడు. నీ అంతకు నువ్వు పక్క జరగచ్చు, నీ ఛాయిస్ అది.
ఆ! అది మన చాయిస్.
అది రిధంలో వెళ్తావు, ఇట్లా అనుకుంటే వెళ్ళిపోతావు. ఇప్పుడు భరతనాట్యం చేసే వాళ్ళు చాలా బాగా, ఇప్పుడు స్టేజ్ ఆఫ్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళు డ్యాన్స్ చేసుకుంటూనే వెళ్తారు.
వెళ్ళిపోతారు.
ఇప్పుడు వాళ్ళు స్టేజ్ అని తెలుసు కాబట్టి స్టేజ్ దాటగానే మళ్ళీ మామూలు నడుస్తారు, ఫ్రెష్ అబ్బా అనుకుంటారు.
హ్మ్.
అట్లా ఆ స్టేజ్తో సంబంధం లేని వాడు నిరంతరం రిధంలో ఉంటాడు అట్లా. అందుకే కొన్నిసార్లు జ్ఞానోదయం పొందిన వ్యక్తులు రోడ్ల మీద పిచ్చోళ్ళగా డ్యాన్సులు చేశారు.
చేశారు.
ఆ రిధం వాళ్ళకి సోయి లేదు. ఇంకోటి జనాలు ఏమనుకుంటారు అన్న చిన్న అది అక్కర్లేదు, ఏమన్నా పాపం అనుకోని
అనుకో.
వాళ్ళు ఏమో రకరకాలు అనుకుంటారు, ప్రభాస్ గుడ్ మ్యాన్ అనుకుంటారు, అనుకోని పాపం ఎవడికి తెలుసు అతను ఎవరో, ఎవడికి తెలియదు. సో ప్రపంచపరంగా వీళ్ళంతా వేరు వేరు.
హ్మ్.
ఈ రిధం కాడికి వస్తే ప్రభాస్ లేడు, నువ్వు లేవు, నేను లేను, రామ్ చరణ్ లేడు, జార్జ్ ఫెర్నాండ్ షా లేడు, లేకపోతే నువ్వు ఎవరి పేర్లను పెట్టుకో, నరేంద్ర మోదీ, అందరూ ఒకటే అక్కడ.
ఎవరు? అందరొకటే. హ్మ్.
పోసే కాడ, తినే కాడ, పీల్చే కాడ, నో డిస్క్రిమినేషన్. అది ఆ వ్యవస్థ అంతా వేరే చూసుకుంటుంది, నీకు సంబంధమే లేదు. మనకు సంబంధం ఎక్కడుంది? లాస్ట్ మాట, ఆకలి నీ చేతులు లేదా?
లేదు.
కానీ ఎట్లా తినాలి, ఏ రెస్టారెంట్ వరకు నీ చేతులు ఉంది.
ఉంది. ఆప్షన్ మనకిచ్చాడు.
కానీ దాని యొక్క మూలం ఎక్కడుంది? ఆకలి. ఇది డిసప్పేర్ అయిందా రెస్టారెంట్ వీక్తాయి.
అన్నీ పోతాయి.
అసలు జస్ట్ ఆకలి సమాజం నుంచి ఒక 1 వీక్ పోతే
ఏముండదు.
మొత్తం వీక్తుంది. అసలు బట్టలు పోతే ఏం కాదు, నువ్వు తిరుగుతారు, కానీ ఆకలి పోతే మాత్రం ఇంపాసిబుల్ అసలు.
తిరుగుతారు. కరెక్టే.
సో ఇప్పుడు చాలామంది నాకు రకరకాలుగా మోటివేట్ చేస్తారు, అట్లా ఎగ్జిబిషన్ చేయి, అక్కడ చేయి, ఢిల్లీలో చేయి ఎగ్జిబిషన్. నేను వాళ్ళకి చెప్పను, బట్ నాకు ఇది అనిపిస్తుంది.
ఆ! ఓకే.
అట్లా నేను ఇది చాలా క్లోజ్గా చూసిన, అంటే మా కుక్కకు రిధం ఉంటుంది, కరప్ట్ కాని వాళ్ళకి రిధం ఉంటుంది.
ఆ! హుహు.
మైండ్ ఉండి రకరకాల లక్ష్యాలు ఉంటే రిధం పోతుంది.
రిథమ్ పోతది.
రిధం అంటే వాడు ఒక రకంగా నడుస్తాడు. మనిషి ఎట్లా నడుస్తాడు తెలుసా? చూపిస్తాడు రియల్ మనిషి చూపిస్తే నడుస్తాడు. నిజంగా మనిషిలో అసలు ఏ ప్రపంచం లేదనుకో,
ఆ!
ఇట్లా మనిషి నడికి ఇట్లా ఉంటుంది,
అది అసలు.
ఇట్లా ఇట్లా నిలబడతాడు మనిషి.
హ్మ్.
సీఈఓ వస్తే ఇట్లుంటుంది, అమ్మాయి వస్తే ఇట్లుంటుంది. అది నువ్వు కాదు, అది నేను చెప్పేది అది అబద్ధం అనట్లే, నువ్వు కాదు అది.
అదే. కాదు.
అందుకే జపనీస్ వాళ్ళ తైచిలో వచ్చిందని ఉంటుంది, ఎవరన్నా పాటించవచ్చు, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఆ!
వాళ్ళు మోకాళ్ళు ఎప్పుడు స్టిఫ్గా పెట్టరు, ఇట్లా మోకాళ్ళు బెండ్ చేసి వాళ్ళు నడుస్తారు.
ఆ!
మీరు ఎప్పుడన్నా ఈరోజు ఎప్పుడన్నా ఎవ్వరు లేనప్పుడు ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ నడిచి చూడండి, మీకు అసలు స్ట్రెయిన్ ఉండదు, జీరో.
ఆ! వా!
ఇంకో బాడీని అసలు ఎక్కడ బరువు లేదు. మీరు నడిచారనుకో, మీరు ఎంత దూరం నడుస్తారు ఇట్లా.
ఆ!
వాళ్ళు ఊరికి ఇట్లా నడుస్తారు ఇట్లా. అంటే ఆకు ఎట్లా కొట్టుకపోతుంది, ఆకు ఎట్లా కొట్టుకపోతుంది గాల్లో.
గాల్లో అంతా ఒక ఫ్లో ఉంటది.
ఇప్పుడు నా కాళ్ళు నేను చూస్తున్నారు బెండ్ అయినాయి, ఇట్లా అనట్లే, ఇట్లా ఇట్లా అనట్లేదు.
ఆ! అవును. అవును. ఆ!
అంటే జస్ట్ ఎంత మళ్ళీ ఎక్కువ బెండ్ చేస్తే స్ట్రెయిన్ అవుతుంది, కొంచెం లూజ్ అండ్ న్యాచురల్ అంటారు.
లూజ్. లూజ్ అంతే జస్ట్. ఆ! ఆ!
ఇట్లా వాళ్ళు బ్యాగ్ వేసుకొని మీరు ఎంత దూరం పోవచ్చు, బాడీ చక్కగా నడుస్తుంది.
ఆ! ఏమన్నా?
ఎందుకంటే దీన్ని నిలబెట్టడం వల్ల స్ట్రెయిన్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు స్ట్రెయినే లేదు, అది నిలబడ్డది అట్లా న్యాచురల్ హాయిగా ఇట్లా నడిస్తే ఊళ్ళో ఏమంటారు, ఏదో ఊగులాడుతున్న జ్వరం వచ్చిందా అంటారు కూర్చోండి.
ఆ!
నేను అట్లా నడుస్తా, చాలా మంది చెప్తారు, నేనైనా అట్లే నడుస్తా ఇప్పటికీ.
ఏమైంది? ఏమైంది నీకు అంటారు.
నేను నడుస్తుంటే ఎగురుతూ దూకుతున్నట్టే ఉంటుంది. జనాలు అనుకునే వాళ్ళు అనుకునే సార్, మనకెందుకు. ఏదేమైనా మన సబ్జెక్టు ఒక నిరంతర కదలిక ఉంది, అది ఎప్పటికి ఉంటుంది.
జీవం. అదే జీవం.
That is life. So మనిషిలో నుంచి ఏదో బయటికి పోతలేదు, ఆల్రెడీ ఉన్న దాని నుంచి ఒకసారి ఈ ఆకారం వస్తుంది, పోతుంది.
పోతుంది.
ఇదో రిధం.
ఓకే.
ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే సెక్స్లో కూడా రిధమే ఉంది. రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి. దాన్ని మన సెక్స్ అంటాం.
ఓకే.
అట్లా వచ్చి ఉండకూడదు, అట్లా పోయి పోకూడదు. రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి. ట్రైన్ రావాలి పోవాలి, రావాలి పోవాలి, రావాలి పోవాలి. మీరు ఎప్పుడు మిషన్ రావాలి పోవాలి, రావాలి పోవాలి.
ఓకే.
సరే.